మిత్రులందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోరు సుశ్రీత్. ఎకరాలకు పదివేల పరిహారం, నీట మునిగిన ఇంటికి పదిహేను వేలు, నిరాశ్రయులైతే ఇందిరమ్మ ఇల్లు. అయితే అయితే ఇక్కడ దేని గురించి అంటే నిన్న వరద బాధితుల దగ్గరికి అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వెళ్ళారు. అక్కడ ఇప్పుడు ఏమైతే పంట పంట పొలాల్లోకి నీళ్లు వెళ్ళి అక్కడ వరదలు వచ్చినాయి కదా, వాటిలో అయితే పదివేల పరిహారం, అలాగే ఇళ్లలో నీళ్ళు వచ్చిన వాళ్ళకైతే పదిహేను వేల పరిహారం అయితే కడతామని అయితే అంటున్నారు.
అజారుద్దీన్ అనే నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం, హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు. ఇదైతే జ- దేని గురించి అంటే ఈ అజారుద్దీన్ గారు అయితే ఇప్పుడు క్రికె ఒక క్రికెటర్. ఈయన అయితే మాజీ క్రికెటర్ కెప్టెన్ అయితే మహమ్మద్ అజారుద్దీన్ గారు అయితే చేశారు. ఈయనైతే ఈయనకైతే సిక్స్టీ టూ ఇయర్స్. ఇప్పుడు ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, వాటిలో అయితే జూబ్లీ హిల్స్ బైపోల్స్లో అయితే మంత్రిగా అయితే ప్రమాణ స్వీకారం అయితే చేశారు.
కాశ్మీర్ అంశంలో నెహ్రూ తప్పు చేశారు. సర్దార్ పటేల్ అభిప్రాయానికి విలువ ఇవ్వలేదు, అందుకే కొంత భాగం పాక్ ఆక్రమణలోకి వెళ్ళింది. అయితే నిన్న నరేంద్ర మోదీ గారు అయితే అంటున్నారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ దగ్గర ఏమనంటే ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అభిప్రాయాలను అయితే ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు అయితే పట్టించుకోలేదు, వాటికి విలువ ఇవ్వలేదు. ఆ తర్వాత అందుకే అయితే కొంత భాగం పిఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అయితే ఉందని అయితే ఇచ్చారు.
ఓట్లు అడిగితే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఓట్లు అడిగే నైతిక హక్కు అంటే రైట్స్ అయితే కాంగ్రెస్ పార్టీకి అయితే లేవని అయితే బీజేపీ మెంబర్స్ అనేది అంటున్నారని అయితే ఇచ్చారు. పెన్షనర్లపై సైబర్ వల, లైఫ్ సర్టిఫికేట్ పేరిట జీవిత జీవితాదాయం దోపిడీ. ఈ ఏడాది నూట పది మందికి మోసగించిన ముఠాలు. ఇదైతే దేని గురించి అంటే సైబర్ క్రైమ్ గురించి అయితే ఇచ్చారు. ఇందులో అయితే లైఫ్ సర్టిఫికేట్ పేరుతో అయితే మొత్తం జీవితం అంటే ఇప్పుడు లైఫ్ టైం వచ్చే ఇన్కమ్ని అయితే మొత్తం దోచేసుకుంటున్నారని అయితే ఇచ్చారు ఇక్కడ.
Kerala ends extreme poverty. This is about the yesterday there was a meeting about the in the Kerala, and in that meeting they are telling it is crossing the poverty. India United States signs pact to boost defense ties. This is about India and U S now India and the U S have the ten years defense raw. Center lifts ban Sikh pilgrims gets visas for Pak. This is about the for the Pakistan there was a ban and Sikh Central mid Central lifts. C M announces aid after conducting aerial sur- survey of flood affected areas.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ సొంత కాళ్లపైనే స్థిరమైన ప్రగతి. భారత ఆర్థిక రథాన్ని గత మూడు దశాబ్దాలుగా రెండు గుర్రాలు పరిగెత్తిస్తున్నాయి. అవి సమాచార సాంకేతిక పరిజ్ఞాన రంగం IT. విదేశాల నుంచి స్వదేశానికి భారతీయులు పంపుతున్న డబ్బులు, IT ప్రవాసుల జమ జమలు దేశానికి భారీగా విదేశీ మారక ద్రవ్య నిల్వలను సమ సమకూర్చ సమకూర్చాయి. లక్షల్లో ఉద్యోగాలను సృష్టించాయి. భారత్ను బలమైన ఆర్థిక శక్తిగా నిలబెట్టాయి. అయితే ఈ వెలుగుల వెనుక దాగిన అసమానతలు మన ఆర్థిక భవితని ప్రభావితం చేయవచ్చు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే మన ఇండియా అయితే ఓన్లీ టూ సెక్టార్స్ మీద అయితే, మన దేశం ఇండియా అయితే టూ సెక్టార్స్ మీద అయితే ఎక్కువ అయితే డెవలప్ అయితే అవుతుంది. ఒకటి IT, ఇంకోటి ఎన్ఆర్ఐ. IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎన్ఆర్ఐ అంటే నాన్ రెసిడెంట్స్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు ఇందులో అయితే ఇప్పుడు పీపుల్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళైతే ఇండియా నుంచి వేరే ఇప్పుడు అమెరికా కంట్రీస్కి అయితే వెళ్ళి అయితే పని చేసుకుంటారు. ఆ తర్వాత అయితే మనీ సంపాదించుకున్నాకైతే మన ఇండియాకి వచ్చి అయితే సొంత బిజినెస్ పెట్టడం, ఇంకా వేరే డెవలప్ చేయడం, న్యూ ఇన్నోవేషన్స్ లాగా అయితే చేస్తారు. ఇప్పుడు అలాగే అయితే ఇట్లా చేయడం వల్ల అయితే మనకు ఈ డాలర్ కరెన్సీ కూడా అయితే డెవలప్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులోనైతే ఈ IT గురించి చూసుకుంటే అయితే IT sector information టెక్నాలజీలో కూడా అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, జెమినీ ఏఐ అని అయితే చాలా అయితే డెవలప్ అయితే చేసుకుంటూ అయితే వస్తున్నాము. ఇప్పుడు ఒకవేళ అయితే రీసెంట్గా అయితే ట్రంప్ గారు అయితే హెచ్ వన్ బి వీసా తీసేస్తామని అయితే చెప్పారు కదా, అందువల్ల అయితే మన దగ్గర ఉన్న పీపుల్స్ అయితే అక్కడికి వెళ్ళిన వాళ్ళైతే చాలా ఆందోళన అయితే ఉన్నారు. ఇప్పుడు అలా కాకుండా ఉండాలంటే సేమ్ సిచ్యువేషన్ రావద్దు అనుకుంటే అయితే ముందే అయితే మనం బిజినెస్ దాంట్లోకి ఇంకా వేరే పార్ట్నర్షిప్లోకి అయితే తీసుకుంటే అయితే అదైతే చాలా ఈజీగా అయితే అవుతుందని అయితే ఇచ్చారు.
క్యాన్సిల్ చేసుకుంటా అంటే రావు.
భారత్ చేజార్చుకున్న అవకాశాలు. చైనా, దక్షిణ కొరియా, వియత్నాం, తైవాన్ల అభివృద్ధిని పరిశీలిస్తే భారత్ ఏం పోగొట్టుకుందో అర్థమవుతోంది.
మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్ అవర్స్ ముందు ఉంటుంది అన్నమాట. అట్లా అయితే దాన్ని మన దగ్గర ఆడేస్తే మీరు ఏసీ వస్తుంది వింటర్ కదా.
ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు చైనా, దక్షిణ కొరియా, సౌత్ కొరియా, వియత్నాం, తైవాన్ ఇప్పుడు డెవలప్మెంట్లో అయితే పరిశీలి పరిశీలిస్తే అయితే మన మన భారత్ అయితే ఏం లూజ్ అయితే అవుతుందని అయితే తెలుసుకోవచ్చు అని అయితే ఇచ్చారు.
అది చేసేస్తే రిక్వెస్ట్ చేసి ఇప్పుడు అప్పుడు నేను కూడా అట్లనే చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇప్పుడు కావాలంటే పెట్టుకోవాలి ఇక వీళ్ళు ఎప్పుడు పెడతారా ఏమో అయితే మనకు తెలియదు. అయితే లీవ్ ఒకవేళ ఎందుకైనా మంచిది అని అనుకున్నప్పుడు లీవ్లో పెట్టుకోవచ్చు.
ఉపాధి కల్పన కోసం భారతదేశంలో IT రంగం నగరాల్లో భారీగా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నా.
ఎందుకంటే వీళ్ళ టికెట్ క్యాన్సిల్ చేయడానికి రాదు.
ఇప్పుడు ఈ IT వల్ల ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెక్టార్స్లో అయితే చాలా డెవలప్ అయితే అవ్వకుండా అయితే వస్తున్నాం.
చేద్దాం ఉన్న వాళ్ళు చేయాలి. అవన్నీ
ఇంకా జాబ్ పర్పస్లో కూడా అయితే పెరుగుతున్నాయి.
చేసి అప్లై
ఇప్పుడు next article.
Cancel చేసుకో.
Detours are jammed too.
సరే.
Motorists call through narrows battered by rains. This is about the this is about the balance and the Hyderabad for the some some motor motorists.
ఆన్లైన్లో వస్తే మళ్ళీ Hyderabad దిగదు కదా. సరే, ఎందుకైనా మంచిది కాదు తొందరగా
No parking on O R R. Rampage kicks off to improve safety.
ఏది సరే, అట్లా చేస్తే వాళ్ళు నలుగురు ఎట్లయినా నలుగురికి ఒక టికెట్, నలుగురికి ఒక టికెట్ అంతే.
N L C India to invest ten ten thousand crore in solar power projects in T G.
ఆ టికెట్ అంటే అట్లా రాదు.
This is told by the Kishan Reddy.
ఆన్లైన్లో వస్తాయి కావచ్చు, ఆన్లైన్లో ఆన్లైన్లో ఆపేస్తాయి, ఆఫ్లైన్లో రావు.
New Bharosa Center to serve seventeen police station limits.
ఫామ్కి నాలుగు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ జ్ఞానామృత ప్రదాత జానమద్ది. జానమద్ది హనుమచ్శాస్త్రి ఈ పేరు వినగానే కడపలోని సివి బ్రౌన్ గ్రంథాలయం గుర్తొస్తుంది. దాని నిర్మాణానికి ఎంతో ఎంతగానో పరితపించి వాస్తవ రూపంలోకి తెచ్చిన కార్యశీలి హనుమచ్శాస్త్రి. తద్వారా బ్రౌన్ శాస్త్రిగా ఆయన ప్రఖ్యాతి పొందారు. తెలుగులో పదుల సంఖ్యలో గ్రంథాలు వెలువరించారు. జానమద్ది సాహితీ పీఠం ఆధ్వర్యంలో హనుమచ్శాస్త్రి శత జయంత్యుత్సవ ఉత్సవాన్ని బ్రౌన్ గ్రంథాలయంలో రేపు నిర్వహిస్తున్నారు. ఇదైతే దేని గురించి అంటే జ్ఞానమద్ది గారి గురించి అయితే ఇచ్చారు. ఈయనైతే చాలా ఇప్పుడు ఈయన పేరు వినగానే అయితే కడపలో అయితే ఆంధ్రప్రదేశ్ కడపలో అయితే సిపి బ్రౌన్ గ్రంథాలయం, ఇది ఒక లైబ్రరీ అన్నమాట, గవర్నమెంట్ లైబ్రరీ. ఇందులో అయితే దీన్ని డెవలప్ చేయడానికి అయితే జానమద్ది గారు అయితే చాలా ప్రయత్నాలు అయితే చేశారు. అండ్ ఆల్సో దాన్ని అయితే డెవలప్ చేశారు. ఇప్పుడు ఇందులోనే అయితే ఈయనకైతే ఇలా చేయడం వల్ల అయితే హనుమత్ శాస్త్రి ఇది ఒక పూర్తి పేరు అన్నమాట. ఆ తర్వాత అయితే దీనివల్ల అయితే బ్రౌన్ శాస్త్రి శాస్త్రిగా అయితే ఆయననైతే రూపొందించారు. ఇంకా ఈయన డెవలప్మెంట్లో కూడా అయితే చాలా అయితే ఈ కవితలు ఇంకా చాలా కవితలు అయితే రాశారు ఈయన అయితే. తెలుగు
Unexpl- Unexplained kidney diseases emerging as major health concern in Telangana. This told by some studies on the blood blood pressure, B P, and in this the kidney problems can al- come also. Campaigning for Jubilee Hills con- constituencies in full swing. Anime fever explicits superheroes as Comic Con opens with a gang.
Next article హరిత కొలువులు. శి- శిలజ ఇంధనాల వాడకంతో పర్యావరణానికి చేటు కలుగుతోంది. ఈ క్రమంలో సౌర, పవన, హై- హైడ్రో, బయో ఎనర్జీ వంటి పునరుత్పాదక ఇంధన వనరులపై ప్రభుత్వాలు ఎక్కువగా దృష్టి సారిస్తున్నాయి. వీటికి వీటికి మారడం వల్ వల్ వల్ల పెద్ద సంఖ్యలో కొత్త ఉద్యోగాలు అంది వస్తున్నాయి. పన్నెండేళ్లలో ఇవి రెట్టింపునకు మించి పెరిగాయి. రెండు వేల పన్నెండులో సౌర ఫలకాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి ఉత్పత్తికి సంబంధించి పదమూడు పాయింట్ ఆరు లక్షల ఉద్యోగాలు లభిస్తే రెండు వేల ఇరవై మూడులో అవి డెబ్బై ఒక్క లక్షలకు చేరాయి. అదే కాలానికి బయో ఎనర్జీలో కొలువులు ఇరవై నాలుగు లక్షల నుంచి దాదాపు ముప్పై తొమ్మిది లక్షలకు పెరిగాయి. పవన్ పవన విద్యుత్ ఉత్పత్తిలో ఏడు పాయింట్ ఐదు లక్షల మన్ నుంచి సుమారు పదిహేను లక్షలకు చేరాయి. ఇదైతే దేని గురించి అంటే ఎలక్ట్రిసిటీ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు శిలజ ఫ్యూయల్స్ వల్ల అయితే ఎక్కువ పొల్యూ పొల్యూషన్ అయితే జరుగుతుంది. ఇంకా దీనిలో అయితే ఇది అగ్రికల్చర్కి ఇంకా క్రాపింగ్ పర్పస్లో కూడా అయితే ల్యాండ్కి అయితే చాలా ఈల్డ్ ఫర్టిలిటీ అయితే తగ్గిస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే చూసుకుంటే అయితే ఈ సౌర ఫలకాలు, బయో ఎనర్జీ వంటి హైడ్రో పవర్ అయితే ఉంది కదా, వీటిని డెవలప్ చేస్తే అయితే అది కొత్తగా అయితే ఉంటుంది. మళ్ళీ అయితే అన్ఎంప్లాయ్మెంట్కి అయితే దారి తీయదు. ఇంకా ఎంప్లాయ్మెంట్ వైపు అయితే చాలా చాలా కొలువులు అయితే ఉంటాయని అయితే ఇచ్చారు. ఇంకా ఈ ఉద్యోగాలు అయితే చూసుకుంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో అయితే దీన్ని స్టార్ట్ చేస్తే అప్పుడైతే థర్టీన్ పాయింట్ సిక్స్ మెంబర్స్ అయితే వచ్చారు. ఆ తర్వాత two years back two thousand twenty త్రీలో చూసుకుంటే అయితే సెవెంటీ వన్ ల్యాక్స్ మంది అయితే ఈ ఎంప్లాయ్మెంట్ దాంట్లో అయితే డెవలప్ అయ్యారు. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Now Telangana page, government releases one thousand thirty-two crore to clear dues and bills of employees, contractors. This is about the no employees and contractors will be uh, will be totally removed from the clears of dues of the premium issues. Cyclone Montha brings record October ra- rainfall to Telangana. This is about the in the October there was a means day before yesterday, uh, day before yesterday there was a cyclone Montha and fully rained. So so much places have been drowned and cyclone cuts the road link between the Andhra Pradesh and Telangana. This is about the, the link between the Andhra Pradesh and Telangana. It was a road, means it was a bridge. In on that bridge also the water had came and it was damaged and link was gone.
ఇప్పుడు ఇతరం పేజ్ మనోడి ప్రతిభ బుల్లెట్ ప్రూఫ్. ఇదైతే దేని గురించి అంటే ముచ్చర్ల మినీష్ కుమార్ గారి గురించి అయితే ఇచ్చారు. సైకిల్పై దేశమంతా చుట్టేసి ఇదైతే సుబోధ్ గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన ఇండియా మొత్తం అయితే చుట్టేశారు ఈయనైతే సైకిల్ మీద. యువతకు కోటి ప్రభుత్వ ఉద్యోగాలు, కేజీ టు పీజీ నాణ్యమైన ఉచిత విద్య, రాష్ట్రంలో ఏడు అంతర్జాతీయ విమానాశ్రయాల నిర్మాణం, బీహార్ ప్రజలపై ఎన్డీఏ హామీల వర్షం. ఇదైతే దేని గురించి అంటే బీజేపీ పార్టీ ఇంకా కొన్ని ఇప్పుడు బీజేపీ పార్టీ ఇంకా కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. భారత్ అమెరికా మధ్య కీలక రక్షణ ఒప్పందం సుంక సంతకాలు చేసిన రాజ్నాథ్ hex.
Now editorial page, the case for a board of peace and sustainable security. This is about the, the United Nations and the United Nations Security Council. Now in these boards they are peace and sustainable security. Trump drops a bomb on U S nuclear weapons testing. This is about the yesterday there was a nuclear testing, nuclear weapons testing, and in that Trump, Donald Trump have thrown a bomb. Now ground zero page, trapped in a burning bus. This is about
ఇప్పుడు వసుంధర పేజ్ సచిన్ సలహా పాటిస్తా. ఇదైతే జమీమా గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు semi India versus Australia సెమీఫైనల్స్లో అయితే వన్ ట్వంటీ సెవెన్ రన్స్ అయితే చేసింది కదా, ఈమె మెయిన్ రీజన్ ఇండియా గెలవడానికి, ఇంకా ఫైనల్కి అయితే వెళ్ళడానికి. ఇప్పుడు సినిమా పేజ్ పెద్ది తొలి పాటతో సిద్ధం. ఇదైతే రామ్ చరణ్ గారి మూవీ గురించి అయితే ఇచ్చారు.
Sikh pilgrims get visa to travel to Pakistan as center rev- revokes ban. This is about the now in the visa there was a, means Sikh pilgrims have get the visa to travel for the Pakistan. In this the central was uh, evoking them. Nehru's mistake on Nehru's mistake on Kashmir caused decades of turmoil and pain for nation. This is told by our P M Narendra Modi about the Nehru yesterday. Now Bihar Assembly elections page change is certain. People are talking about forming a new government in Bihar.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ పేస్కు పడిపోయారు. రెండో టీ ట్వంటీలో ఆసీస్ చేతిలో భారత్ ఓటమి, విజృంభించిన హేజిల్వుడ్, అభిషేక్ మెరుపులు వృధా. ఇదైతే నిన్న జరిగిన ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా రెండో టీ ట్వంటీ సిరీస్ గురించి అయితే ఇచ్చారు. ఫస్ట్ టీ ట్వంటీ అయితే వర్షం వల్ల అయితే ఆగిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే ఆస్ట్రేలియా అయితే గెలిచింది. హేజిల్వుడ్ గారు అయితే థర్టీ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ అయితే తీసుకున్నారు. అభిషేక్ గారు అయితే సిక్స్టీ ఎయిట్ రన్స్ అయితే చేశారు. ఢిల్లీ ధమాకా, ప్రో కబడ్డీ ట్రోఫీ కైవసం, ఫైనల్లో పూణే పునేరిపై గెలుపు. ఇదైతే సీజన్ ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో అయితే ఢిల్లీ అయితే గెలిచింది. ఫైనల్లో అయితే పూణే వారియర్స్ మీద అయితే గెలిచింది. ఇప్పుడు బిజినెస్ పేజ్ క్షిపణులు, డ్రోన్లు, నావిగేషన్ సిస్టమ్స్ రక్షణ ఉత్పత్తుల కంపెనీలకు జోరుగా ఆర్డర్లు, హైదరాబాద్లో విస్తరిస్తున్న పరి పరిశ్రమలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు క్షిపణులు, డ్రోన్లు, నావిగేషన్ సిస్టమ్స్ ఉన్న ఒక్క రక్షణ కంపెనీల గురించి అయితే ఇచ్చారు. ఇవైతే ఈ కంపెనీస్ అయితే మన హైదరాబాద్లో అయితే తొందరగా అయితే డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయైతే ఇచ్చారు. మదుపర్ల లాభాల స్వీకరణ. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే four hundred and sixty six points అయితే తగ్గి eighty three thousand nine hundred and thirty nine points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే వన్ ఫిఫ్టీ సిక్స్ పాయింట్స్ తగ్గి twenty five thousand seven hundred and twenty two points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపైతే స్టాక్ మార్కెట్కి అయితే holiday.
Probe agencies cannot force lawyers to reveal Silent info. This is about the some silent infos means some means not operating any cases. Now business page. After three month outflows, F P Is net by fourteen thousand six hundred ten crore equities. This is equities. This is about the F P I means foreign portfolio investors. Now in this uh, totally three months, after three months it was a outflows. For the it was a net fourteen thousand six hundred ten crore equities.
ఎకరాకు పదివేల పరిహారం. ఇదైతే నిన్నైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వరంగల్కి అయితే వచ్చారు కదా, దాని గురించి అయితే ఇచ్చారు. ప్రభుత్వ సలహాదారుగా పి సుదర్శన్ రెడ్డి, పౌర సరఫరా సంస్థ చైర్మన్గా ప్రేమ్ సాగర్ రావు. ఇదైతే ఇప్పుడు గవర్నమెంట్ సలహాదారుగా అయితే పి సుదర్శన్ రెడ్డి గారిని అయితే ఎంపిక చేశారు. ఈ పౌర సరఫరా సంస్థలు అయితే చైర్మన్గా అయితే ప్రేమ్ సాగర్ గారిని అయితే ఎంచుకున్నారు. ఈ పౌర సరఫరా అంటే ఇప్పుడు సివిల్, ఈ పౌర అంటే సివిల్, సరఫరా అంటే సరఫరా అంటే సివిల్, మొత్తం అయితే
Supply.
Civil supply, సరఫరా అంటే సప్లై అన్నమాట. ఇప్పుడు వీళ్ళైతే పీపుల్స్కి సంబంధించిన యాక్ట్స్ గురించి అయితే చూసుకుంటారు, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఇందులో అయితే రేషన్ బియ్యం బియ్యం ఇంకా వాళ్ళకి ఇచ్చేవి అయితే గవర్నమెంట్ నుంచి అయితే ఇస్తారు.
Now on news page, G Tech Center stage at A P E C meet promises to defend global free trade. This is about the A P E C means Asia Pacific Economic Cooperation. In this meet, in this meeting, they told that they will take some central stages. British Prince Andrew to be stripped of titles and evicted from his Windsor residence. Now sports page. Jemima conquers the demons of self-doubt and insecurity. This is about the yesterday there was India, day before yesterday it was a India versus Australia match. In that match India have won. Jemima match winning innings a testaments to her growing maturity.
చీతల చిత్రం నూట పంతొమ్మిది కోట్లు. ఇదైతే ఒక లెపర్డ్స్ ఉన్న పిక్చర్ గురించి అయితే ఇచ్చారు డ్రాయింగ్. దీని కాస్ట్ అయితే వన్ నైన్టీన్ క్రోర్స్. ఇదైతే చాలా పురాతనమైన స్కెచ్ అన్నమాట. ఇదైతే ఢిల్లీలో అయితే ఉంది. తప్పు దిద్దుకోలేని ఆ క్షణం. ఇదైతే రోడ్ యాక్సిడెంట్స్ గురించి అయితే ఇచ్చారు. ట్రాఫిక్ని అయితే అధిగమించి ట్రావెల్ చేస్తే అయితే ఇలా జరుగుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ. తాతగారి తాతగారింట చెత్తబుట్టలో రెండు పాయింట్ ఐదు కోట్లు. ఇదైతే గుజరాత్లోని గిర్ సోమనాథ్ జిల్లాలో అయితే ఒక గ్రాండ్ ఫాదర్ హౌస్లో అయితే ఒక చెత్తబుట్టిలో అయితే డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి, ల్యాండ్ డాక్యుమెంట్స్. వాటి కాస్ట్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Now again sports page. Subrayen starts with a five for South Africa A sizes control. After the off spinners fine spell, visiting teams batters extend the advan- advantage. This is about the now in the off spinners there was uh, South Africa have proved them and uh, India have India A have getting some problems in this. It's about reading the game and adapting, says Ayush Mhatre. Gukesh, the player to beat as Arjun Praggnanandhaa, I candidates spot. This is about the Gukesh now. It now again the World Cup for the chess is starting. Now in this chess World Cup, the Gukesh and Arjun Praggnanandhaa will be played in this. And if India wins, it was a luck.
పిలుస్తుంది పర్యాటక లోకం. ఇదైతే ఇప్పుడు మనం ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్తే ఇది అక్కడ స్టే చేయడానికి అయితే ఉన్న ప్లేసెస్ గురించి అయితే ఇచ్చారు. ఇవైతే గవర్నమెంట్ తరపున నుంచి అయితే డెవలప్ చేస్తున్నారని అయితే ఇచ్చారు.
Tourism tourism.
Tourism పర్పస్గా అయితే. సబ్బు జబ్బు కాకుండా ఇదైతే ఇప్పుడు మన సోప్ అయితే ఉంటుంది కదా, దానివల్ల కూడా అయితే డిసీజెస్ వస్తాయని అయితే ఇచ్చారు, ఒకవేళ దాన్ని ప్రాపర్గా ఉంచుకోకపోతే.
No market watch. Sensex. Uh, yesterday the Sensex was ended. It's from the eighty-three thousand nine hundred thirty-nine points and the, it have got the losses zero point five five uh, percentage was exchanged and it got the loss, and U S dollar have got also losses eighty-eight point seven zero. It was stopped there and minus zero point four six exchange. Now gold have got the profits. It the gold rate was exchanged to the one lakh twenty-five thousand six hundred rupees and three point twelve exchange.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also news Paper.
And news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.